అందరికీ నమస్కారం అండి. Sravani Kaza ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కోడిగుడ్డు బెండకాయ పులుసు ఎలా వండాలో, ఎలా తయారు చేయాలో చూద్దామండి. దానికోసం ఇక్కడ కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. ముందుగా ఎగ్స్ వేయించుకుందాం. పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకుంటే వేగుతుంది. ఎగ్స్ వేగిపోయినాయండి. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇందులోనే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేసేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక ఉల్లిపాయ రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఆనియన్స్ వేగిపోయినాయి కదండి. ఇప్పుడు మనం బెండకాయలు టమాటాలు కూడా వేసేసుకుందాం. బెండకాయలు టమాటాలు వేసుకున్నాం కదండి. ఉప్పు పసుపు కూడా వేసుకుందాం అండి. ఇక్కడ నేను కల్లుప్పు తీసుకుంటున్నాను, మీకు కావాలంటే సాల్ట్ తీసుకోండి. పది నిమిషాలు మూత పెట్టుకుందాం అండి. కారం కూడా వేసుకుందాం అండి. పది నిమిషాలు మూత పెట్టుకుందాం. వేగిపోయినాయి కదండి బెండకాయలు టమాటాలు. ఇప్పుడు మనం చింతపండు రసం వేసుకుందాం. ఇదిగోండి చింతపండు రసం. నేను నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని రసం తీసుకున్నాను. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండి. చింతపండు రసం అలాగే వేయించుకున్న కోడిగుడ్లు కూడా వేసేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ సాంబార్ పొడి కూడా వేసుకోవాలండి. అంతేనండి, బెండకాయ పులుసు రెడీ. కోడిగుడ్డు బెండకాయ పులుసు రెడీ. మీకు మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for watching.